నిన్ను కదిలిచ్చే వాళ్ళు నిన్ను కాదు, నిన్ను ప్రేమించే దేవుణ్ణి కదిలిస్తున్నారు, గుర్తుపెట్టుకో. నిన్ను ఆరడి పరిచే వాళ్ళు నిన్ను కాదు, నిన్ను ప్రేమించే దేవుణ్ణి ఆరడి పరుస్తున్నారు. నిన్ను అవమానపరిచేవాడు నిన్ను కాదు, నిన్ను ప్రేమించే దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. దేవుణ్ణి అవమాన నిన్ను కదిలిచ్చాడు నిద్రపోతాడు, కానీ దేవుణ్ణి కదిలిచ్చాడు ఎట్లా నిద్రపోతాడు? ఆడి అవమానం వాడి నెత్తి మీదకి వచ్చేటట్టు అవుతుంది పరిస్థితి పక్క. ఏం కృంగి చిరునవ్వే నీ పని, చిరునవ్వే. నేను ఎదుర్కొన్నా నా లైఫ్లో చిరునవ్వులు నవ్వారు కొంతమంది నన్ను చూసి <laughs> అని. మొత్తం వివరంగా చెప్పనులే, గోడు నేడేటట్టు ఏడ్చేటట్టు అయితే పరిస్థితి చాలా ఉన్నాయిలే. ఆయన పబ్లిక్ చేతి ఏడిచేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ. దేవునికి మహిమ.